సిలువ చెంత చేరిననాడు కలుషములను కడిగివేయు. సిలువ చెంత చేరిననాడు కలుషములను కడిగివేయు. పౌలు వలెను శిలా వలెను, పౌలు వలెను శిలా వలెను, సిద్ధపడిన భక్తుల చూచి, సిద్ధపడిన భక్తుల చూచి, సిలువ చెంత చేరిననాడు కలుషములను కడిగివేయు. కొండలాంటి బండాలాంటి మొండి హృదయంబు మండించు. కొండలాంటి బండాలాంటి మొండి హృదయంబు మండించు. పడియున్న పాపులనైనా, పడియున్న పాపులనైనా పిలచుచుండే పరము చేరా, పిలచుచుండే పరము చేరా. సిలువ చెంత చేరిననాడు కలుషములను కడిగివేయు. సిలువ చెంత చేరిననాడు కలుషములను కడిగివేయు. వంద గొర్రెల మందల నుండి ఒకటి తప్పి ఒంటరియాయే. వంద గొర్రెల మందల నుండి ఒకటి తప్పి ఒంటరియాయే. తొంభై తొమ్మిది గొర్రెలు విడచి, తొంభై తొమ్మిది గొర్రెలు విడచి, ఒంటరి అయినా గొర్రెను వెదకే, ఒంటరి అయినా గొర్రెను వెదకే, సిలువ చెంత చేరిననాడు కలుషములను కడిగి వేయు. సిలువ చెంత చేరిననాడు కలుషములను కడిగి వేయు. తప్పిపోయిన కుమారుడు తండ్రిని విడచి తరలిపోయే. తప్పిపోయిన కుమారుడు తండ్రిని విడచి తరలిపోయే. తప్పు తెలసి తిరిగి రాగా, తప్పు తెలసి తిరిగి రాగా, తండ్రి అతని చేర్చుకొనెను, తండ్రి అతని చేర్చుకొనెను. సిలువ చెంత చేరిననాడు కలుషములను కడిగి వేయు. సిలువ చెంత చేరిననాడు కలుషములను కడిగి వేయు. పాపిరావా పాపము విడచి పరిశుద్ధుల విందులో చేరా. పాపిరావా పాపము విడచి పరిశుద్ధుల విందులో చేరా. పాపుల గతిని పరికించితివా, పాపుల గతిని పరికించితివా, పాతాళంబే వరి అంతం, పాతాళంబే వరి అంతం. సిలువ చెంత చేరిననాడు కలుషములను కడిగి వేయు. సిలువ చెంత చేరిననాడు కలుషములను కడిగి వేయు. హల్లెలూయా.